రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది గోదావరిఖనిలోని విజన్ హాస్పిటల్స్. ఆరోగ్యానికి అభయం, అనారోగ్యానికి సింహస్వప్నం. విజన్ ప్రత్యేకతలు: general medicine, emergency, critical care, polytrauma, ఎముకల చికిత్స, న్యూరో సర్జరీ, పల్మనాలజీ, ఫిజియోథెరపీ. 24 గంటల వైద్య సేవలు, అనుభవజ్ఞులైన వైద్యులచే తక్కువ ఖర్చుతో సరైన వైద్యం. విజన్ హాస్పిటల్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని. సంప్రదించగలరు K Vidyasagar. Phone number 7569969624.
వార్తల్లోని ముఖ్యాంశాలు. మహనీయులు అబ్దుల్ కలాంకు ఘనంగా నివాళులు. రామగుండం కమిషనరేట్లో పోలీస్ ఫ్లాగ్ డే, డిపెండెంట్లకు కారుణ్య పత్రాలు. వివరాలు.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి. అపజయాలు తప్పులు కావు, అవి విజయానికి పాఠాలు. మనస్ఫూర్తిగా పనిచేయలేని వారు జీవితంలో విజయాన్ని సాధించలేరు. విజయం అంటే మీ సంతకం ఆటోగ్రాఫ్గా మారటమే. ఈ సూక్తులు చెప్పిందెవరో కాదు, ప్రపంచానికి ఆదర్శం, క్షిపణి పితామహుడు, భారత మాజీ రాష్ట్రపతి, భారతరత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జయంతి నేడు. వారికి గాంధీగిరి అందిస్తుంది ఘన నివాళి.
మర్చిపోలేని మహనీయులు అబ్దుల్ కలాం అని పలువురు పేర్కొన్నారు. మాజీ భారత ఉపరాష్ట్రపతి అబ్దుల్ కలాం జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఆ మహనీయునికి పలు పక్షాలు ఘనంగా నివాళులు అర్పించారు. గోదావరిఖని అడ్డగుంటపల్లి కూడెల్లోని అబ్దుల్ కలాం విగ్రహానికి పలువురు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఇక్కడి అబ్దుల్ కలాం విగ్రహానికి రామగుండం నగరపాలక కార్పొరేటర్లు బాలరాజ్ కుమార్, మంచికట్ల దయాకర్, పలు పక్షాల బాధ్యులు పొన్నం లక్ష్మణ్ గౌడ్, ఎస్ జ్యోతి, సంఖ్య రాజేష్, యాదవరాజు, అందె సదానందం, డాక్టర్ నారాయణ తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. రామగుండం యువమిత్ర సేవా సమితి ఆధ్వర్యంలో కలాం విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఇందులో సంఘ బాధ్యులు ఈదునూరి శంకర్, కనుకుంట్ల రమేష్, రాజశేఖర్, ఇబ్రాహిం, గంగసాగర్ తదితరులు ఉన్నారు. ప్రేమ చారిటబుల్ ట్రస్ట్ మరియు పర్ఫెక్ట్ ఎడ్యుకేషన్ సొసైటీ సంయుక్త నిర్వహణలో కలాం జయంతి వేడుకను ఎన్టీపీసీ ఇందిరమ్మ కాలనీలోని ట్రస్ట్ ఆవరణలో పిల్లల మధ్య ఘనంగా నిర్వహించారు. ట్రస్ట్ నిర్వాహకుడు దాసరి స్వప్న మహేష్ అబ్దుల్ కలాం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈరోజు ఎన్ఎస్యుఐ జిల్లా కార్యదర్శి దాసరి విజయకుమార్ ఆధ్వర్యంలో స్వర్గీయ మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారి జన్మదిన వేడుకలను స్థానిక అడ్డగుంటపల్లిలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు బొంతల రాజేష్, ఎం రవికుమార్, బొమ్మక రాజేష్, లక్ష్మణ్ బాబు, గడ్డం శేఖర్, తిప్పారపు శ్రీనివాస్, నజీం, గట్ల రమేష్, పంజా శ్రీనివాస్, సింహాచలం, రాజిరెడ్డి, హబీబ్ తదితరులు ఉన్నారు.
కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధన సమితి కన్వీనర్ న్యాయవాది గజ్జెల్లి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో కూడా కలాం జయంతి వేడుక జరిగింది. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఇందులో పులిపాక శ్రీనివాస్, అరుకాల రామచంద్రారెడ్డి, బందారపు యాదగిరి గౌడ్, కండె కృష్ణ, బాలసాని సత్యనారాయణ తదితరులు ఉన్నారు. పోలీస్ అమరవీరుల ప్రాణ త్యాగాల స్మరణలో ఈ నెల 21 నుంచి 31 వరకు పోలీస్ ఫ్లాగ్ డే కార్యక్రమం నందు స్మృతి పరేడ్ నిర్వహించి అమరవీరుల త్యాగానికి నివాళులను అర్పించడం జరుగుతుందని రామగుండం పోలీస్ కమిషనర్ వి సత్యనారాయణ తెలిపారు. ఈరోజు ఓ ప్రకటన విడుదల చేశారు. తెలంగాణ రాష్ట్ర డీజీపీ ఆదేశాల మేరకు రామగుండం కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఈ నెల 21 నుంచి ఈ నెల 31 వరకు పోలీస్ అమరవీరుల సంస్మరణ కార్యక్రమాలు నిర్వహించ తలపెట్టామని, ఇందులో భాగంగా ఆన్లైన్లో ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించి పోలీస్ విధులు, త్యాగాలు, సాంకేతిక వినియోగం, ప్రజల రక్షణలో పోలీసుల సేవలు, ఫ్రెండ్లీ పోలీసింగ్ వ్యవస్థ మొదలగు విషయాలకు ప్రజలకు తెలియజేస్తామన్నారు. కరోనా వైరస్ వ్యాప్తి సమయంలో ప్రజల రక్షణలో తెలంగాణ రాష్ట్ర పోలీస్ పాత్ర, చేసిన సేవలు, నిర్వర్తించిన విధుల అంశంపై విద్యార్థులకు ఆన్లైన్ నందు వ్యాసరచన పోటీలు నిర్వర్తించి మొదటి ముగ్గురికి ప్రశంసా పత్రాలు అందజేయడం జరుగుతుందన్నారు. అలాగే పోలీస్ త్యాగాలు, పోలీస్ విధుల్లో ప్రతిభను తెలిపే విధంగా ఉండే విధంగా తక్కువ విడిది గల షార్ట్ ఫిలింలు, ఈ మధ్య తీసిన ఫోటోలు, ఆర్టికళ్లను ఈ నెల 28 లోపు కమిషనరేట్ స్పెషల్ బ్రాంచ్లు అందించాలన్నారు. ఈ నెల అక్టోబర్ 21న పోలీస్ హెడ్ క్వార్టర్స్ నందు పోలీస్ అమరవీరుల సంస్మరణలో ఘనంగా నివాళులు అర్పిస్తూ స్మృతి పరేడ్ను నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ భౌతిక దూరాన్ని పాటిస్తూ కోవిడ్ జాగ్రత్తలు తీసుకొని ఇతరులకు ఇబ్బంది కలగకుండా పోలీస్ ఫ్లాగ్ డే కార్యక్రమాలు నిర్వర్తిస్తామని సిపి సత్యనారాయణ వివరించారు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది గోదావరిఖనిలోని విజన్ హాస్పిటల్స్. ఆరోగ్యానికి అభయం, అనారోగ్యానికి సింహస్వప్నం. విజన్ ప్రత్యేకతలు: general medicine, emergency, critical care, polytrauma, ఎముకల చికిత్స, న్యూరో సర్జరీ, పల్మనాలజీ, ఫిజియోథెరపీ. 24 గంటల వైద్య సేవలు, అనుభవజ్ఞులైన వైద్యులచే తక్కువ ఖర్చుతో సరైన వైద్యం. విజన్ హాస్పిటల్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని. సంప్రదించగలరు K Vidyasagar. Phone number 7569969624.
Singareni RG1 పరిధిలో ఈరోజు 18 మంది డిపెండెంట్లకు కారుణ్య నియామక పత్రాలను RG1 general manager Kalvala Narayana చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో అధికారులు ఎస్ రమేష్, ప్రవీణ్, సమ్మయ్య, మల్లీశ్వరి తదితరులు ఉన్నారు. అంతర్జాతీయ గ్లోబల్ హ్యాండ్ వాష్ దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతిమ హాస్పిటల్, ప్రతిమ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక లింగాపురం గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో ఘనంగా గ్లోబల్ హ్యాండ్ వాష్ దినోత్సవ వేడుక జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రతిమా ఫౌండేషన్ రామగుండం మండల coordinator, health organiser Dasari Swapna Mahesh మాట్లాడారు. పిల్లలందరికీ చేతులు శుభ్రంగా ఎలా కడుక్కోవాలో తెలియజేశారు. వ్యాధుల బారిన పడకుండా తమకు తాము ఎలా రక్షించుకోవాలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి సుమన్, అంగన్వాడీ కార్యకర్త ఉమామహేశ్వరి, ASHA worker Manjula, Pratima hospital rural organiser Sadanandam తదితరులు ఉన్నారు. స్వచ్ఛతా మాసోత్సవాల ప్రారంభ కార్యక్రమాన్ని ఈరోజు RG1 civil department regional ల్యాబులలో నిర్వహించారు. సివిల్ డీజీఎం నవీన్ కుమార్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఉద్యోగులచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో అధికారులు గిర్ధర్ రాజు, వసంత్ కుమార్, వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావు, దుర్గా ప్రసాద్ తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. మళ్ళీ ఫ్లాష్ న్యూస్లో కలుద్దాం. నమస్కారం.